వచ్చేసి దాదాపు డెబ్బై ఐదు పైన అయింది. గ్రోత్ కానీ మన ఇంప్రూవ్మెంట్, మన లైఫ్ స్టైల్లో ఇంప్రూవ్మెంట్ ఏంటంటే అంత స్పీడ్లో వెళ్ళట్లేదు వేరే కంట్రీస్ వేరే చోట్లలాగా. సో మేజర్ ఏంటంటే ఆ, నేను మాటి మాటి చెప్తా ఉంటాను మన మేనేజర్, నేషన్ అంటే ఏంటంటే ఒక లా- రాళ్ళు రప్పలు భూమి అవి కాదు. నేషన్ ఏంటంటే ప్రజలు, మనుషులు. కంపెనీ అన్నా కానీ ప్రజలే, నేషన్ అన్నా కానీ ప్రజలే. మనందరం కనుక ప్రొడక్టివ్ అండ్ క్వాలిటీతో పనిచేస్తే కనుక గ్రోత్ ఎలా అవుతుందో మొత్తం నేషన్ మొత్తం గ్రో అవుతుంది అనమాట. మనకను వేరే కంట్రీస్కి, డెవలప్డ్ కంట్రీస్కి మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఏంటంటే వాళ్ళలో ఉన్న నేషనాలిటీ. మన కంట్రీని ఎలాగైనా సరే మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి జపాన్ చాలా ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. మీరందరూ యూట్యూబ్ చూస్తూ ఉంటారు, అవి చూస్తూ ఉంటారు. వాళ్ళకి వరల్డ్ వార్లో మొత్తం డిమాలిష్ అయిపోయింది. చాలామంది జనాలకి ఇప్పటికీ డిసీజెస్ అవన్నీ.